దేవుడు ఎందుకు మౌనమయ్యాడు అయ్యో దేవా ఎందుకు మౌనం ఎందుకు ఆలస్యం ఓ దివ్యమైన వర్తమానం రండి దేవుని వాక్యాన్ని ధ్యానించడం ఆది కాండం పదహారు వచ్చాయి పదహారు వచనం పదహారు పదహారు అలాగే పదిహేడు ఒకటి హాగరు అబ్రహామునకు ఇస్మాయిలును కన్నినప్పుడు అబ్రాహము ఎనిమిది ఆరు ఏండ్లవాడు ఇది పదహారవ అధ్యాయ చివరి భాగం పదిహేడవ అధ్యాయ మొదటి భాగం చదువుతాను అబ్రహము తొంభై తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు యహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడను నా సన్నిధులు నడుచుచూ నిందారహితుడివై ఉండుము ఐ మెన్ విన్నారా పదహారో అధ్యాయ పదహారో అధ్యాయం పదహారో వచన దేనితో ముగించబడిందంటే అబ్రహాము వయసు ఎనభై ఆరు సంవత్సరాలు ఎప్పుడు హాగర్నకు అబ్రహామునకు ఇస్మాయిలు పుట్టినప్పటికీ ఎనభై ఆరు సంవత్సరాలు ఆ తర్వాత వెరీ నెక్స్ట్ పదిహేడవ అధ్యాయం ప్రారంభమవుతుంది కదా మొదటి వచనంలో రాయబడిన మాట అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు ఏంటంటే పై వచనంలోనేమో ఎనభై ఆరు సంవత్సరాలు ఉంది ఈ వచనంలోనేమో తొంభై తొమ్మిది సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాల గ్యాప్ ఉంది పదమూడు సంవత్సరాల గ్యాప్ ఉంది విన్నారా పదహారో అధ్యాయ ముగింపుకి పదిహేడవ అధ్యాయ ప్రారంభానికి పదమూడు సంవత్సరాలు ముగింపు ఉంది అంటే ఈ పదమూడు సంవత్సరాలు అబ్రహాముతో దేవుడు మాట్లాడలా అబ్రహముకు దేవుడు ప్రత్యక్షం కాల అబ్రహాముతో దేవుడు ముఖాముఖిగా ఈ పదమూడు సంవత్సరాలు మాట్లాడలేదు అలాగని పౌరుక్ష పరోక్షంగా మాట్లాడేడా అది లేదు అబ్రహం జీవితంలో పూర్తిగా అయిపోయాడు దేవుడు పదమూడు సంవత్సరాలు దేవుని ప్రత్యక్షత లేకుండా అబ్రహాము జీవితం మిగిలిపోతూ వచ్చింది దైవజనాంగమా ఈరోజు మీతో కూడా ఓ మాట మీ జీవితాల్లో కూడా దేవుడు మౌనమయ్యాడా ప్రార్థించిన మరపెట్టిన ఏడ్చిన అంగలార్చిన ప్రసవ వేదన పడినా నీకు సంబంధించిన ఒక్క మాట కూడా చెప్పకుండా దేవుడు అయిపోయాడా దేవా ఎందుకు అయిపోయావు నీ మౌనానికి కారణం ఏంటి అడిగి అడిగి తమ్ముడు పిచ్చోడు అయిపోయావా మానసికంగా కృంగిపోయావా చెల్లి ఎందుకు దేవుడు అయిపోయాడు నా జీవితంలో ఎందుకు ఆలస్యమైంది అని ఆలోచించి ఆలోచించి మానసికంగా కృంగిపోయిన స్థితిలో ఉన్నావా ఈ స్థలంలో పదమూడు సంవత్సరాలు అబ్రహాము జీవితం చీకటలు ముక్కుంది పదమూడు సంవత్సరాలు దేవుడు నిశ్శబ్దమైపోయాడు అబ్రహాము పదమూడు సంవత్సరాలు మరో మాటలో చెప్పాలంటే దేవుడు లేని జీవితం జీవించాడేమో అన్నట్లుగా ఈ స్థలంలో మనకు కనపడుతూ ఉంది సరే ఎందుకు అబ్రహం జీవితంలో దేవుడు మౌనమైపోయాడు మొట్టమొదటి కారణం చెప్తాను అబ్రహాము ఈ స్థలంలో తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు తొందరపాటు నిర్ణయం ఒద్దుడుకు నిర్ణయం తీసుకున్నాడు దానికి ప్రమేయం షారా అనే కంటే కూడా షారా చెప్పిన మాట యజమానుడు ఎందుకు వినాలి వినాలనేమి లేదు కదా భార్య ఆలోచించప్పటం తప్పేమీ కాదు ఇది వాక్యానుసారమా కాదా చిత్తమా కాదా ఆలోచించి అడుగులు వేయవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది యజమానుడి మీద ఉంది కదా షారా చెప్పిన తోడనే హాగర్ను తీసుకొచ్చి హాగర్తో కూడా పోయి ఇస్మాయిలును కన్నాడు అబ్రహము ఈ స్థలంలో తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు తాను తీసుకున్న తొందరపాటు నిర్ణయం పదమూడు సంవత్సరాలు దేవుడు మౌనం అవటానికి దేవుని వాగ్దానం జాప్యం అవటానికి దేవుని వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చబడకపోవటానికి వారి తొందరపాటు నిర్ణయం దానికి కారణమైంది తమ్ముడు చెల్లి నీ జీవితంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు తొందరపాటు అడుగులు వేయద్దు తొందరపాటు అడుగులు నేను ఎప్పుడు చెప్తా కదా గుండెల్లో రాసుకోండి మాట ఆలోచించి ఆలోచించి మంచి నిర్ణయాలు తొంభై తొమ్మిది తీసుకున్నాం తొంభై తొమ్మిది మంచి నిర్ణయాలు నీ జీవితాన్ని కట్టలేవేమో కానీ ఒక్క తప్పుడు నిర్ణయం ఒక్క తప్పుడు నిర్ణయం నీ జీవితాన్ని నీ సంసారాన్ని నీ సేవను కుప్పలాగా కూలుస్తుంది అని పలుమార్లు చెప్పే కదా తొంభై తొమ్మిది మంచి నిర్ణయాలు తీసుకుని ఉండొచ్చు ఒక్క తప్పుడు నిర్ణయం ఒక్క తొందరపాటు నిర్ణయం జీవితాలను అతలాకుతలను చేస్తాయి దేవుని వాగ్దానాలు దూరమైపోవటానికి కారణమవుతాయి విన్నారా అద్భుతం మరో దివ్యమైన మాట ఇక్కడ మీకు గుర్తుకు తెస్తాను అబ్రహంతో దేవుడు అంటాడు కదా ఇదిగో నాలుగు వందల ఏండ్లు ఇస్రాయలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటారు నాలుగు వందల ఏండ్లు అక్కడ శ్రంపెట్టబడతారు నాలుగు వందల ఏండ్ల తర్వాత ఐగుప్తు దాసత్వంలో నుంచి నేను వారిని తీసుకొస్తా అన్నాడు మిమ్మల్ని అడుగుతా ఇజ్రాయేలీలు నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నారా కింద కామెంట్ బాక్స్లో రాయండి నాలుగు వందల సంవత్సరాలకు పైగా ఉన్నారా సరే రాశారా నాలుగు వందల సంవత్సరాలు ఉన్నారా నాలుగు వందల సంవత్సరాలకు పైగా ఉన్నారా కింద కామెంట్ బాక్స్లో రాయండి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు విన్నారా నాలుగు వందల సంవత్సరాలు అంటే నాలుగు వందల ముప్పై ఎందుకైంది మోసే తొందరపాటు నిర్ణయం ఐగుప్తుడిని చంపి ఇసుకల్లో పాతి పెట్టాడుగా మోస మిద్యాను అరణ్యానికి వెళ్ళి నలభై సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో దాసుడుగా ఉన్నాడు ఒక నాయకుడి కోసం దేవుడు నలభై సంవత్సరాలు ఎదురు చూశాడు అంటే చూడండి ఏమో మోసే యాభయో సంవత్సరంలోనే ఇజ్రాయిల్కి విమోచన దొరికేదేమో ఎనభయో సంవత్సరంలో మోసే ఎనభై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అప్పుడు విమోచన దొరికింది కదా ఈ ముప్పై సంవత్సరాలు ఎందుకు పోస్ట్ పని అయింది అని అంటే తొందరపాటు నిర్ణయం తమ్ముడు చెల్లి నీ జీవితంలో కూడా నువ్వు తొందరపడ్డావా అది నీకు దూరం అయిపోతుంది దుడుకు నిర్ణయం తీసుకున్నావా అది నీకు దూరం అయిపోతుంది బైబిల్లో ఒక మాట రాసింది కదా ధనం మీద మనసు పెట్టి ధనవంతుడు అవ్వటానికి ఆతుృత పడేవాడు ధనం వైపు పరిగెత్తితే ఆ ధనం అట పక్షిలాగా రెక్కలు ధరించి ఎగిరిపోవటం ప్రారంభిస్తుందట విన్నారా విన్నారా ఈ మాట ఎప్పుడు జీవితంలో తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు ఆ తొందరపాటు నిర్ణయం పదమూడు సంవత్సరాల జాప్యానికి కారణమైపోయింది రెండవది దైవ చిత్తము లేని దాన్ని తన ఇంటికి తెచ్చిపెట్టుకున్నాడు నేనంట ఆగరు చిత్తంలో ఉందా ఇస్మాయిలు దైవచిత్వంలో ఉన్నాడా విన్నారా తముడు చెల్లి నీ జీవితంలో కూడా దైవ చిత్తము లేని వాటిని దైవచిత్తము లేని వ్యక్తులను చిత్తము లేని వస్తువులను దైవ చిత్తము లేని ప్రాంతాలను చిత్తము లేని సంబంధాలను నీ జీవితంలో తెచ్చిపెట్టుకుంటే దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు నీకు జాప్యం అవటం ప్రారంభిస్తాయి అని పొరపాటున జీవితంలో ఎన్నడూ నువ్వు మర్చిపోకు మాట కొన్ని సందర్భాల్లో వీళ్ళు బాగా కట్నం వేస్తున్నారు రైట్ ఈ సంబంధం అయితే ఈ అబ్బాయి అయితే మనకు చాలా మంచిది రైట్ మంచి ధనవంతులు అబ్బాయి మంచి అందగాడు మంచి అత్తరి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మూడు లకారాలంట అదే మూడు లక్షలంట నాలుగు లకారాలంట అదిగో హైటెక్ సిటీ దగ్గర మూడు ఇల్లు ఉన్నాయట జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ దగ్గర రెండు అపార్ట్మెంట్లు ఉన్నాయట అమరావతి దగ్గర అరెకరం పొలం వైజాగ్లో రెండు ఎకరాల పొలం బాబోయ్ కోటీశ్వర్లు అంట అబ్బా ఈ ఇంటికి మా అమ్మాయి వెళ్తే ఎంత సుఖపడిద్దో అని దైవచిత్తము కాని సంబంధాలను ఈ అమ్మాయి మా ఇంటికి వస్తే మా స్టార్ తిరిగి దైవచిత్తం లేని సంబంధాలను దైవ చిత్తము లేని వ్యక్తులను నీ జీవితంలో తెచ్చిపెట్టుకుంటే నీకు దక్కాల్సిన ఆశీర్వాదం నీకు దూరమైపోతుంది అవుతుంది అన్న సంగతి తమ్ముడు జీవితంలో ఎప్పుడు మర్చిపోకు విన్నారా దేవుడు ఏదైనా తోటలో ఆ పండును పెట్టాడు దైవ చిత్తము లేని పండును వారి మధ్యలోకి తీసుకొచ్చారు ఏమైపోయింది దేవుని మహిమను పోగొట్టుకున్నారు ఏదేన తోటలో నుంచి తోలివేయబడ్డారు దైవ చిత్తము కాని వస్తువులను వ్యక్తులను ప్రాంతాలను పదార్థాలను బంధాలను తెచ్చిపెట్టుకుంటే జీవితంలో నష్టపోతావు అన్న సంగతి గ్రహించు తమ్ముడు వివాహం చేసుకునేటప్పుడు దేవా ఆ అమ్మాయి నా జీవితంలో రావటం మీ చెత్తమైనా అడిగడుగులు వేయి దీవించబడతాం ఒక ఇల్లు కొనేటప్పుడు దేవా ఆ ఇల్లు మీ చిత్తంలో ఉందా ఆ చెత్త ఆ ఇల్లు తీసుకోవటం మీ చెత్తమైన దైవ చిత్తాన్ని తెలుసుకొని అడుగులు వేయి నా పిల్లలను ఆ కోర్సులో జాయిన్ చేయటం మీ చెత్తమైన అడుగు దైవ చిత్తాన్ని కనుక్కొని అడుగులు వేయి చిత్తాన్ని కనుక్కొని అడుగులు వేస్తే ఎడారిలో పెట్టిన ఎడారి ఏదేనులాగా మారిపోతుంది అమెన్ రైట్ దైవచెత్తము లేని వ్యక్తులను జీవితంలో తెచ్చిపెట్టుకున్నాడు బాధాకరం అబ్రహం వేసిన ఆ ఒక్క తప్పటడుగు సుమారుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల నుండి నేటికి ఇజ్రాయిలీలకు ఎస్ ఇస్మాయిల్ సంతానం సంతానానికి ఆ మంట రగులుతోనే ఉంది ఆ మంట రగులుతోనే ఉంది ఎంత మారణకాండ ఎన్ని లక్షల మంది ప్రజలు చనిపోయారు ఎన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం ఇన్ని అద్భుతమైన భవంతులు కుప్పలాగా కోల్చబడ్డాయి నేల మట్టమైపోయాయి ఎంత వినాశనం ఎందుకు కలిగిందో తెలుసా విన్నారా ఎంత వినాశనం ఎందుకు కలిగిందో తెలుసా ఒక తొందరపోటు నిర్ణయం ఎంత వినాశనం ఎందుకు కలుగుతుందో తెలుసా దేవుని చిత్తములో లేని బంధాలను కలుపుకోవటానికి ప్రయత్నం చేశారు మూడవ కారణం చెప్తాను జీవితంలో ఏదైనా సాధించాలంటే అక్రమదారులు అటదారులకు వెళ్ళొద్దు రాజమార్గాన్ని ఎన్నుకో అక్రమదారులకు వెళ్ళేటప్పుడు శరీరం పనిచేస్తుంది శరీర ఉద్రేకం పనిచేస్తుంది రాజమార్గంలో వెళ్ళు పరలోకం నీ కొరకు పనిచేయటం ప్రారంభిస్తుంది అమ్మాయి నా మాట అర్థమైందా అబ్రహం జీవితంలో షారా జీవితంలో శరీరం పనిచేసిన శరీర కోరికల మేరకు బయలుదేరి వచ్చిన వాడే ఇస్మాయిల్ శరీరంతో పని లేకుండా పరలోకం పనిచేయటం ద్వారా పుట్టిన వాడే ఇస్సాకు విన్నారా వాగ్దాన పుత్రుడు ఇస్సాకు శరీరేచ్ఛలను బట్టి పుట్టినటువంటి వాడు ఇస్మాయిల్ విన్నారా ఈ అడుగుదారులు అక్రమదారులకు అబ్రహాము అడుగులు వేయటాన్ని బట్టి జీవితం ఎంత ఏమంటారు జీవితం ఎంత దుర్భరమైపోయిందో అయిపోయిందో ఒకసారి ఆలోచించండి సౌలును చంపితే వెరీ నెక్స్ట్ దావీదే కింగ్ దావీదే కింగ్ సో అడ్డుగా ఉన్న సౌలును చంపి అక్రమదారులు గుండా సింహాసనం ఎక్కుదాం అని దావీది ఎను అనుకోలేదు దావి ఏ మార్గాన్ని ఎన్నుకున్నాడో తెలుసా రాజమార్గాన్ని ఎన్నుకున్నాడు తమ్ముడు చెల్లి నీ జీవితంలో ఏదైనా విజయాన్ని సాధించాలంటే దుడిదారిని వెళ్ళొద్దాం లంచాల దారిన అక్రమాల దారిన లంచాలకు మంచాలు వేసే దారిన తప్పుడు దారిన వెళ్ళకు మన మందిరంలో లైవ్ చూసే ఓ కుటుంబంలో జరిగిన ఒక గొప్ప అద్భుతం మీకు చెప్తాను చేయని నేరం తన మీద పడింది ఆయన గొప్ప ఆఫీసర్ ఉద్యోగంలో నుంచి సస్పెండ్ చేశారు ఆ పై అధికారుల దృష్టికి వెళ్ళింది ఆ పై అధికారుల నుంచి ఇతనికి ఒక సమాచారం ఇదిగో ఈయన లక్షల రూపాయలు నువ్వు లంచం ఇస్తే గనక నీకు వెంటనే ఉద్యోగం ఇస్తాం నువ్వు కోరుకున్న స్థలంలో నీకు పోస్టింగ్ ఇస్తాం ఈ భక్తి కలిగిన క్రైస్తవుడు ఏం చేశాడో తెలుసా ప్రార్థన చేసుకుని దేవుడు అన్నారట లంచం ఇస్తే దుడిద పనిచేసినట్లు దొడ్డిదారిన నువ్వు విజయం పొందినట్లు లంచం ఇస్తే శరీర ఉద్రేకాన్ని బట్టి నువ్వు పనిచేసినట్లు నీ శరీరం పనిచేసిన దాన్ని బట్టి నువ్వు విజయం సాధించినట్లు శరీర ఉద్రేకం కాదు పనిచేయాల్సింది నీ కొరకు పరలోకం పనిచేయాలి నువ్వు లంచాల మారిన వెళ్లకుండా ప్రార్థన దారిన ఉపవాసం దారిన నిరీక్షణతో ఎదురు చూసేదారిన ఓపికతో కనిపెట్టే మార్గాన్ని ఎన్నుకో విజయు నీకు ఇస్తా అందరూ అన్నారట ఈరోజు లంచాలు లేకుండా పనులు ఎక్కడవుతాయి నా మాటని దేవుడి దేవుడే మనం చేయాల్సిన పని మనం చేయాల్సిందే నా మాట విని లంచాలి ఆయన నాకు ఫోన్ చేశారు నేను పొరపాటుని లంచాలు ఇవ్వకూడదు అనుకుంటున్నానన్నా పొరపాటుని మార్గం గుండా వెళ్ళకూడదు అనుకుంటున్నాను మీరేమంటారు నేనన్నా మీ మాటకే నా ఓటు మీ మాటకే నా ఓటు మీరు వెళ్తున్న మార్గం రాజమార్గం రాజమార్గం కొంచెం ఆలస్యం అవ్వచ్చు స్థిరమైన దాన్ని దేవుడు ఇస్తాడు పట్టు నిరీక్షించు అద్భుతం దేవుడు మౌనం దేవుడు మౌ మన వేద్యాన్ని దేవునికి అప్పగించడం మన మౌనం అయిపోతే దేవుడు మౌనంగా ఉండడం అని చెప్పాను మొత్తానికి లంచం ఇవ్వకుండా రాజమార్గం గుండా వెళ్ళాడు వాస్తవంగా రెండు మూడు సంవత్సరాల దాకా పోస్టింగ్ రాదు అని అనుకున్న ఉద్యోగం జస్ట్ రెండు నెలల్లోనే ఉపవాస ప్రార్థన ముగించిన విని వెంటనే ఆ బిడ్డు ఉద్యోగం ఆ బిడ్డకు దేవుడు అనుగ్రహించాడు ఆ ఉద్యోగం వచ్చిన తోడనే మందిరానికి వచ్చి ఏడ్చి అయా రాజమార్గం గుండా ఈ దినాల్లో విజయం సాధించలేము అనుకున్నాం దేవుడి విజయం ఇచ్చాడు ఏసైకి మహిమ గాక అబ్రహాము జీవితంలో పదమూడు సంవత్సరాలు మౌనంగా ఉండటానికి నంబర్ వన్ తొందరపాటు నిర్ణయం నంబర్ టూ దైవ చిత్తము లేని వాటిని దైవ చిత్తములు లేని వాటిని తెచ్చి పెట్టుకున్నాడు వినారా నంబర్ త్రీ అక్రమదారిని అబ్రహాము ప్రయాణమే వెళ్ళాడు దావీదు అక్రమదారిని వెళ్ళలేదు దేవుని సమయం కొరకు కనిపెట్టాడు ఏ దేవుని కొరకు కనిపెట్టాడో ఆ దేవుడే దావీదు పక్షాన్ని యుద్ధం చేశాడు సౌలు హతమైపోయాడు ఇప్పుడు దావీదు సింహాసనం ఎక్కాడు దావీదు సింహాసనం నేటికి స్థిరపరచబడి ఉంది అక్రమదారులకు నువ్వు వెళ్ళి ఏదైనా నువ్వు తెచ్చుకుంటే అది ఎక్కువ కాలం నిలవదు సామెతల గ్రంథంలో చూస్తాం కదా తురితగతిలో దొరికిన స్వాస్థ్యము తదుకు దీవిన నొందకపోతుంది ఎంత త్వరగా దొరికిందో అంత తొందరగా వెళ్ళిపోద్ది దేవుని సమయం కొరకు కనిపెట్టు దేవుడు నీకు నీ పిల్లల పిల్లలకు అది శాశ్వతంగా నిలిచి ఉండటానికి దేవుడు కప్పు చూపించును గాక అఫ్ కోర్స్ పదమూడు సంవత్సరాలు దేవుడు నిశ్శబ్దం అయ్యాడు దేవుడు నిశ్శబ్దమైతే దేవా నాతో నీవెందుకు మాట్లాడలేదు అని అబ్రహాం వెళ్ళి ప్రార్థించినట్లుగా మనం చూడం కానీ శారమైన అయ్యాన్ని వెళ్ళి ప్రార్థన చేయ అని భర్తతో అడిగినట్లుగా కూడా మనం చూడడం అద్భుతం తెలుసా అబ్రహాము దూరమైనా అబ్రహాము ప్రార్థన చేయకపోయినా అబ్రహామును వెతుక్కుంటూ దేవుడు వచ్చాడు తొంభై తొమ్మిది ఏండ్లప్పుడు అంటే పదమూడు సంవత్సరాలు దాటిన తర్వాత అబ్రహమా నేను సర్వశక్తిగల దేవుడను నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయ్యుండు నీ ఇంట్లో ఉన్న లోయ నేను పూడ్స్తా దేవుడు వాగ్దానం చేశాడు తముడు ఒకవేళ నువ్వు దేవునికి దూరం అయిపోయినా నువ్వు దేవుని వెతక్కపోయినా చెల్లి ఈ ఉదయం నిన్ను వెతుక్కుంటూ వేసవి వచ్చాడు అబ్రహము పదమూడు సంవత్సరాలు దేవునికి దూరమైనట్లుగా నీ జీవితంలో కూడా ప్రార్థనకు దూరం అయ్యేవు కదూ వాక్యానికి దూరం అయ్యేవు కదూ ఉపవాసానికి దూరం అయ్యేవు కదూ పరిశుద్ధ జీవితానికి దూరం అయిపోయావు కదూ దేవునితో సన్నిహిత సంబంధానికి దూరం అయిపోయావు కదూ నువ్వు దూరంగా బ్రతకగలవేమో కానీ నీకు దూరమై దేవుడు బ్రతకలేడు ఈ ఉదయం వెతుక్కుంటూ నీ ఇంటికి వచ్చి నీతో మాట్లాడుతున్నాడు ఎంతకాలం దూరంగా బ్రతుకుతావు రా ఎంతకాలం ఉపవాసానికి దూరం అవుతావు రా ఎంతకాలం వాక్యానికి దూరం అవుతావు రా నా సన్నిధిలో నిందారైతుడిగా నడు నేను సర్వశక్తి గల దేవునిగా నీ ఇంట్లో ఉన్న కొదువు తీరుస్తానని దేవుడే అబ్రహమును పలకరించాడు దేవుడే అబ్రహామును రమ్మన్నాడు మరలా అబ్రహామును చేయి పట్టుకుని నడిపించటం ప్రారంభించాడు అబ్రహాము నడవటం ప్రారంభించాడు అబ్రహాము ఇంటిలో ఉన్న కొదువ దేవుడు తీర్చాడు తముడు చెల్లి ఈ ఉదయం వింటున్న నీ బ్రతుకులో నీ ఇంట్లో ఏ లోయ ఉంది ఏ కొదువు ఉంది ఏ కొదువుతో అల్లాడిపోతున్నావు ఏ సునామం పేరిట ఈ ఉదయ కాలమందు సునామం పేరిట ఈ గడియలో నీ ఇంటిలో ఉన్న లోయలు నా దేవుడు పూడ్చునుగాక వంకర మార్గాలు తినని చేయునుగాక గరుకు మార్గాలు నునుపు చేయబడును గాక ఏ నామం పేరిట ప్రతి మెట్ట చదును చేయబడునుగాక నీ ఇంటిలో ఉన్న ప్రతి కొరత తీర్చబడినట్లుగా రా మరలా దేవుని పట్టుకో నింద రైతుడిగా దేవుని సన్నిధిలో బ్రతకటం ప్రారంభించు అబ్రహాము దేవుని మహిమను చూసినట్లుగా నీవు నీ కుటుంబం దేవుని మహిమను చూచుదురుగాక అమ్మాన్ చిన్న ప్రార్థన చేస్తాను ఒకవేళ నీ జీవితంలో ఏ విషయంలో దేవుడు జాప్యమయ్యాడో దేవుడు మౌనమయ్యాడో ప్రార్థన చేస్తాను దేవా అబ్రహామునకు ప్రత్యక్షమైనట్లు దినం నీ పిల్లలకు ప్రత్యక్షమై మీరు మాట్లాడిన మాటలకై స్తోత్రాలు బిడ్డల చేతిని పట్టుకోనండి సర్వశక్తి గల దేవునిగా మీరు ప్రత్యక్షం కండి ఆ కుటుంబాల్లో ఉన్న ప్రతి లోయ పోడ్చండి సర్వసమృద్ధి దయచేయండి అబ్రహాం జీవితంలో ఎల్షదాయిగా సర్వశక్తి గల దేవునిగా ప్రత్యక్షమే మీ కార్యాలు చేసినట్లుగా ఈ బిడ్డల జీవితాల్లో కూడా మీ కార్యాలు చేయండి అయ్యా కొన్ని సంవత్సరాల బట్టి మీకు దూరంగా బ్రతుకుతున్న బిడ్డలు ఉన్నారు కొన్ని నెలల బట్టి ప్రార్థనకు దూరం అయిపోయిన బిడ్డలు ఉన్నారు మరలా బిడ్డలను మీ శిలువ ప్రేమ చెంతకు ఏ సునామం పేరిట మీరు నడిపించుదురుగాక ఆ ప్రార్థన మీరు ఆలకించి మహిం పొందమని సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ ఏ సునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన సుక్రీస్తు వారి దేవి కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడైండి నడిపించును గాక ఎన్ థ్యాంక్ యూ ఈరోజు ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధిలో కలుసుకుందాం రేపు ఆదివారం ఆరాధనలు కృపా సమాధానాలు మనందరికీ తోడయుంను గాక థ్యాంక్ యూ